దేవునికి స్తోత్రం. ఈరోజు కల్వరి కృపామయుడైన దేవదేవుడైన యేసుక్రీస్తు ప్రభువారి పరిశుద్ధ వాగ్దానం. మీ యందు నా సంతోషం ఉండవలెననియు మీ సంతోషం పరిపూర్ణం కావాలననియు ఈ సంగతులు మీతో చెప్పుచున్నాను. యోహాను సువార్త పదిహేను అధ్యాయం పదకొండవ వచనం. ప్రియా కల్వరి సత్యస్వరూపుడు, కృపామయుడు, దయామయుడైన దేవదేవుని బిడ్డలారా, ప్రభువైన యేసుక్రీస్తు ఘనమైన నామములో మీ అందరికీ నా హృదయపూర్వకమైన శుభాలు ఈ ఉదయకాల సమయంలో యేసుక్రీస్తు నామములో తెలియపరుస్తున్నాను. కల్వరి న్యాయాధిపతి అయిన దేవదేవుడు తన యొక్క విలువైన అమూల్యమైన రక్తాన్ని మన కొరకు చిందించి మనందరికీ సమాధానమిస్తున్నాడు. సిలువ లేనిదే విలువ లేదు, విలువ లేకపోతే బ్రతికే కాదు. మనం బ్రతకాలంటే నేడు సిలువ రక్తం మాత్రమే. సిలువ రక్తం చేత మనం జయ విజయాలు పొందగలుగుచున్నాం. జీవముగల దేవుని బిడ్డలారా, దేవుడు మనందరినీ కూడా సంరక్షించడానికి, సమాధానపరచడానికి విజయసారథిగా, రథసారథిగా పరముని విడిచి భూమి మీదకి వచ్చారు ఆయన. దేవదేవుని బిడ్డ, నేడు నీవు చేయవలసిందంతా ఒక్కటే. కలవరిలో నీ కొరకు నలగొట్టబడిన క్రీస్తు గాయమును ధ్యానించండి. కొరడాలతో కొట్టబడిన, చీల్చబడిన ఆయన అవయముల నుండి కారుచున్న రక్తమును నిన్ను సంపూర్ణముగా స్వస్థపరచును. చేదైన నీ జీవితంను మధురమైనదిగా మార్చగలదని ఇప్పుడే గుర్తించి మనసారా ఆయన్ని కొలవండి. ఆయన రక్తాన్ని మీరు కొలవండి. దేవుని బిడ్డలారా, మీ సంతోషం పరిపూర్ణం అవ్వాలనేది దేవుడి యొక్క ఉద్దేశం. మీ ఆలోచనలన్నీ నెరవేర్చాలని. నేడు విశ్వాసం లేకుండా దేవుడికి ఇష్టం అంటే అసాధ్యమే. దేవుడికి ఇష్టం అవ్వండి, దేవుడి దగ్గర అవ్వండి. తన యందు భయభక్తులు గల వారి యెడల దేవుడు కృప కొరకు కనిపెట్టే వారి యెడల యెహోవా ఆనందిస్తున్నాడు. నేడు ప్రభు మిమ్మల్ని బట్టి ఆనందించాలి. సిలువ రక్తము చేత మాత్రమే మీకు జయము కలుగుతుంది. సిలువ రక్తము చేత మాత్రమే నేడు మనకు ఆదరణ కలుగుచున్నది. దేవుని బిడ్డలారా, క్రీస్తు గాయముల ద్వారా మనము స్వస్థత పొందుకోగలుగుచున్నాం. జయము గల దేవుని బిడ్డ, వ్యాధి వలన సమస్యలతవా, దీర్ఘకాలం మంచం మీద ఉండటం వలన జీవితము చేదైందా? నీ శరీరంలో రోగును బట్టి అనేకులు నిన్ను తృణీకరిస్తున్నారా? ఖచ్చితంగా ఇప్పుడే క్రీస్తు రక్తం కిందకి రండి, కలవి రక్తం కిందకి రండి. దేవుడు సంపూర్ణమైన స్వస్థతనిచ్చి సంపూర్ణ ఆరోగ్యం అనుగ్రహించి నీకు జయ విజయాలు ఇవ్వగల గొప్ప దేవుడు. ఐగుప్తులో కలిగిన రోగంలో ఏ దీవు నీకు రానియనని, నిన్ను స్వస్థపరచగల దేవుడు నేనే అని ఆ మహిమాస్వరూపుడు తెలియపరుస్తున్నాడు. ఇప్పుడే ఆ కలువ రక్తం కిందకి రాగలరా? రండి, ఏకంగా కూడి యేసు నామాన్ని, యేసు రక్తాన్ని కొలుద్దాం.
యేసు నామముల ద్వారా సాతాను మన కాలు కింద వేసి తొక్కుదాం. యేసు రక్తం ద్వారా సంపూర్ణమైన స్వస్థతను మనం పొందుదాం. మారా చేదును మరలా జలముగా చేయుటకు ఒక చెట్టును నరికి నీటిలో వేయవలసి వచ్చింది. వ్యాధి వలన ప్రియమైన దేవుని బిడ్డలారా పీడించబడిన జీవితంలో విరక్తి చెందిన చచ్చుటకు మేలని తలంచున్న అనేకుల కొరకు క్రీస్తు సిలువలో వేలాడాడు. ఆ చెట్టు క్రీస్తే. తన శరీర అవయవముల నుండి కారిన రక్తము ద్వారా వ్యాధి యొక్క ముళ్ళును విరిచిన మహిమాస్వరూపుడు యేసుక్రీస్తు ప్రభువారు మాత్రమే. నీ వ్యాధి నిమిత్తము కన్నీటితో ప్రార్థించుండగా క్రీస్తు నిన్ను స్వస్థపరచగల దేవుడు. ఆయన తానే నీ రోగమును మోసి ఉండగా నీవెందుకు అనారోగ్యంతో జీవించవలెను? ఎందుకు కన్నీరు కార్చవలను? రండి, కలవరి రక్తం కిందకి రండి. కలవరి రక్తం చేత మాత్రమే మీకు సంపూర్ణమైన స్వస్థత కలుగుచున్నది. స్వస్థతనిచ్చేది యేసు రక్తమే. శాంతి సమాధానం ఇచ్చేది యేసు రక్తమే. దేవుని బిడ్డలారా, నీ జీవితంలో సంపూర్ణతను పరిపూర్ణతను అనుగ్రహించేది దేవా దేవుడైన యేసుక్రీస్తు ప్రభువారి రక్తమే. దీనులైన మిమ్మలను కనికరించేది యేసు రక్తమే. మీలో ఉన్న భయాన్ని తొలగించేది యేసు రక్తమే. ఎలాంటి రోగమునైనా స్వస్థపరిచేది యేసు రక్తమే. శత్రువును కూలదోసేది నజరేయుడైన యేసు రక్తమే. నేడు ఆయుష్ను పొడిగించేది యేసు రక్తమే. నా వలన నీకు దీర్ఘాయువు కలుగునట్టున్నాడు మహిమాస్వరూపుడైన యేసుక్రీస్తు ప్రభువారు. నేడు నీకు తృప్తినిచ్చేది యేసు రక్తమే. క్షేమంగా నడిపించేది యేసు రక్తమే. నేడు నీకు రక్షణ అనుగ్రహించేది యేసు రక్తమే. ఇలాంటి అపురూపమైన రక్తాన్ని మీరు రండి. నిన్ను భద్రపరిచేది యేసు రక్తం, తండ్రితో సమకూర్చేది యేసు రక్తం. కలవ రక్తం కిందకు వచ్చి కల్వరి కృపను కనికరాన్ని ఆదరణని మీరు పొందండి. నజరేయుడైన యేసుక్రీస్తు ప్రభువారి రక్తము చేత నేడు మీకు జయము కలుగును గాక. ప్రార్థన. మహాపరిశుద్ధుడును మహోన్నతుడును కలవరి సత్య స్వరూపిణి కలవరి కృపామయుడమైన దేవా, ఈ ఉదయకాల సమయంలో మీరు ఇచ్చినటువంటి ఈ సర్వోన్నతమైన వాగ్దానం బట్టి మీకు స్తోత్రాలు. అయ్యా, మీ యందు నా సంతోషం ఉండవలనని, మీ సంతోషం ఎల్లప్పుడూ పరిపూర్ణం కావాలని మీరు చెప్తున్న ప్రతి మాట బట్టి మీకు స్తోత్రాలు తెలియజేస్తున్నాను. దేవదేవా, కలవరి మోచకుడా, మీ కృప, మీ కాపుదల, మీ కనికరం, మీ ఆదరణ, మీ సంరక్షణ మీ బిడ్డలైన మాకందరికీ దయచేసి, మాకందరికీ జయ విజయం అనుగ్రహించి పరిశుద్ధాత్మ గొప్ప కృపా తగ్గిన బిడ్డలందరూ దయచేసి అందరినంతర శాంతి సమాధానం అనుగ్రహించి శోధన నుండి కీడు బిడ్డలు తప్పించి రక్షించమని అడుగుచున్నాను కన్న తండ్రి. Amen, amen, amen. May God bless you.